Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ పచ్చడి చేశానండి. ఈ పచ్చడి మనకి ఆరు నెలలకు పైగానే నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ మునక్కాయ పచ్చడిని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుని దానిలోని పిక్కలు, పీచు తీసేసి వేసుకోవాలండి. ఈ చింతపండులో బాగా కాచిన నీళ్ళని ఒక గ్లాస్ వరకు వేసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. దీన్ని ఒక ప్రక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మునక్కాయ పచ్చడి కోసం కొంచెం పొడవుగా కొంచెం మందంగా ఉన్నటువంటి ఏడెనిమిది మునక్కాడల వరకు తీసుకోవాలి. ఈ మునక్కాడలను కడిగి శుభ్రంగా తుడుచుకుని ఎటువంటి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. వీటిని మనం రెండు అంగుళాల సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మునక్కాడ ముక్కల్ని వెయిట్ చూస్తే అర కేజీ వరకు వచ్చాయండి. ఈ మునక్కాడ ముక్కల్ని ఒక ప్రక్కగా ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టిన చింతపండుని బాగా పిసికి చింతపండు నుంచి గుజ్జు తీయాలి. ఈ చింతపండుని ఫిల్టర్లో వేసుకుని చింతపండులోని గుజ్జు అంతటిని పూర్తిగా వేరు చేయాలి. చింతపండుని ఇలా చేత్తో లేదా స్పూన్తో ప్రెస్ చేస్తూ తీస్తే చింతపండులోని గుజ్జంతా వచ్చేస్తుందండి. ఈ చింతపండు గుజ్జుని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దీన్ని స్పూన్తో కలుపుతూ రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ చింతపండు గుజ్జుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు పచ్చడి ప్రిపరేషన్ కోసం కడాయిలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మునక్కాడ ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. ఈ పచ్చడిని నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మునక్కాడలను రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల కంటే ఎక్కువగా ఫ్రై చేయకండి. ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల మునక్కాడలోని గుజ్జంతా డ్రై అయిపోయి మనకి తినేటప్పుడు పీచులా ఉంటుందండి. మునక్కాడలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో పచ్చళ్ళ కారం అంటే పచ్చి కారం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకుని వేసుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ వరకు మెంతి పొడి వేసుకోవాలి. మెంతుల్ని కొంచెం దోరగా వేయించి చల్లార్చి పొడి చేసుకోవాలండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవపిండి వేసుకోవాలి. ఆవాలని దోరగా ఫ్రై చేసి చల్లార్చి పొడి చేసుకుంటే ఆవపిండి రెడీ అవుతుందండి. దీనిలో వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనం ముందుగా వేయించి చల్లార్చి పెట్టిన మునక్కాడ ముక్కల్ని తీసుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కారం, ఉప్పు, మెంతి పొడి, ఆవపిండి అన్నీ కలిపాం కదండి, దీనిలో వేసుకోవాలి. మునక్కాడ ముక్కలకి ఉప్పు, కారం అన్నీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. దీన్ని పూర్తిగా కలపడమైందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి చల్లార్చి పెట్టుకున్న చింతపండు గుజ్జుని దీనిలో వేసుకోవాలి. చింతపండు గుజ్జు మునక్కాడ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. నేను వీడియో కోసం వెడల్పుగా ఉన్నటువంటి స్టీల్ గిన్నెలో పచ్చడిని కలిపానండి. మీరు ప్లాస్టిక్ బాక్స్ లేదా జాడీలో కలుపుకోండి, ఇంకా పచ్చడిని మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. పచ్చడి తాలింపు కోసం మనం ముందుగా మునక్కాడలు ఫ్రై చేసినటువంటి ఆయిల్ ఉంది కదండి, దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట అవుతుండగా అర టీ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి తీసుకుని కట్ చేసి వేసుకోవాలి. తడి లేనటువంటి రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. పోపు మాడకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. దీనిలో ఒక ఇరవై వరకు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. వెల్లుల్లి మీద ఉన్నటువంటి పొట్టు ఒలిచి వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. పోపంతా పూర్తిగా చల్లారిన తర్వాత మునక్కాడ ముక్కల్లో వేసుకోవాలి. పోపంతా మునక్కాడ ముక్కల్లో బాగా కలిసేలా పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన మునక్కాడ పచ్చడిని రెండు మూడు రోజుల తర్వాత మనం తిన్నామంటే మునక్కాడ ముక్కలకి ఉప్పు, కారం అన్నీ బాగా పట్టి చాలా రుచిగా ఉంటుందండి. పచ్చడిలో నేను వేసిన ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. పచ్చడిలో మరికొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి అనుకుంటే ఆయిల్ని వేడి చేసి పూర్తిగా చల్లారనిచ్చి కలుపుకోవాలండి. పచ్చడిని పూర్తిగా కలపడమైంది. దీని మీద మూత పెట్టి తడి లేనటువంటి ప్లేస్లో ఉంచుకోవాలి. ఈ పచ్చడిని రెండవ రోజు, మూడవ రోజు మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ మునక్కాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.